ఈరోజు మన నారాయణగూడ పద్మశాలి భవన్లో నిన్న ప్రారంభించుకున్నటువంటి చేనేతల వస్త్రాల ప్రదర్శన, అదేవిధంగా అమ్మకాలు, మరి సేల్స్లు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉన్నటువంటి చేనేత కార్మిక సంఘాల ఉన్నటువంటి స్టాళ్ళు, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాలకు వెళ్ళి తెలంగాణ చేనేత వస్త్రాల అమ్మకాలకు ఇలా అవకాశం ఇచ్చినటువంటి మరి ఏదైతే వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ అధ్యక్షులు మరి మధుసూదన్ గారికి, అదేవిధంగా మరి తెలంగాణ మహిళా విభాగ అధ్యక్షురాలు గుంటక రూప గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే గత సంవత్సరం కూడా పెద్ద ఎత్తున చేనేత వస్త్రాల అమ్మకాలు నిర్వహిస్తే మరి సుమారు రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు కూడా అమ్మకాలు జరిగినట్టుగా మా గత లెక్కలు తెలిసినాయి. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా తెలంగాణ రాష్ట్రంలోనే కాకు భారతదేశ వ్యాప్తంగా కూడా చేనేత వస్త్రాల అమ్మకాలకు కూడా మరి ముందు పెట్టి మరి ప్రదర్శన చేయడం కూడా ఆమె ఆలోచన విధానాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఆమె ప్రతినిత్యం కూడా మరి ఏదో విధంగా మన పోచంపల్లిలో ఉన్నటువంటి హెల్త్ క్యాంప్ నిర్వహించడం కానీ, ఈరోజు మరి ఇలాంటి వస్త్రాలు అమ్మకాలు చేయడం కూడా చేనేత కార్మికులకు ప్రభుత్వాలే కాదు మేము కూడా తోటి కార్మికులకు సాయం చేస్తాం. ప్రతి ఒక్క వ్యక్తి కూడా కార్మికులను ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా తట్టి స్పృహ స్పృహ చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా చెప్తున్నాం, రాబోయే రోజుల్లో భారతదేశ వ్యాప్తంగా ఇలా దేవుళ్లకు మరి ఇలా రాజులకు మానవులకు కూడా మానవ అనేది ఆత్మగౌరవ సమాజం, ఆత్మగౌరవానికి ప్రతిబింబమే చేనేత వస్త్రాలు. అలాంటి వస్త్రాలు తయారు చేసే కార్మికులని కాపాడే విధంగా కూడా ప్రభుత్వాలు ప్రజలు కూడా పనిచేసే విధంగా ఉండాలి. ఇలాంటి వస్త్ర అమ్మకాలు దేశవ్యాప్తంగా కూడా నిర్మాణం కావాలని చెప్పి కూడా ఇలాంటి ప్రోత్సహిస్తున్నటువంటి మరి మహిళా విభాగ అధ్యక్షురాలు గుంటక రూప గారికి, అదేవిధంగా మరొకసారి వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ మరి మధుసూదన్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై చేనేత, జై చేనేత.